హాయ్ అండి, ఇవాళ మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే వచ్చేసానండి. ఇవాళ మనం ఏం రెసిపీ చేసుకోబోతున్నాం అనేది చూసుకునే ముందు మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. Welcome to Bhavana styles vegetarian vantalu. Hi అండి, ఇవాళ మనం తొక్కలతో పచ్చడి చేసుకుందాం. ఏంటి అక్క మిస్టేక్లో చెప్పింది అనుకుంటున్నారా? కాదండి, నిజమే చెప్తున్నాను. నిజంగా తొక్కల పచ్చడి అంటే సొరకాయ పైనున్న తొక్కలతో మనము చక్కగా పచ్చడి చేసుకోవచ్చండి. చాలా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా ఒక గిన్నెను తీసుకోవాలి. తర్వాత మనం సొరకాయని పైన ఉన్న తొక్కని మొత్తం కూడా, సొరకాయకి ఉన్న తొక్కని మొత్తం కూడా మనము ఇలా తీసుకోవాలి. ఇలా తీసిన తొక్కనంతా ఒక గిన్నెలోకి వేసుకోవాలి. చూడండి, ఇలా నేను మొత్తం అంతా సొరకాయకు ఉన్న తొక్కనంతా కూడా తీసేసుకున్నాను. ఇప్పుడు ఈ తొక్కలని మనము చిన్నగా ముక్కలు ముక్కలుగా కట్ చేసుకోవాలి. వీటిని చిన్నగా కట్ చేసి తీసుకుందామండి. చూపిస్తాను చూడండి. ఇలా చిన్నగా కట్ చేసుకున్న తర్వాత నీట్గా వాష్ చేసుకోవాలి. ఒక రెండు సార్లు నీట్గా వాష్ చేసుకున్నట్లయితే మనకు ముక్కలు అనేది చట్నీకి రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు పల్లీలని వేసుకొని వేయించుకోవాలి. గ్యాస్ని స్లిమ్లో పెట్టుకొని వేయించుకోండి, దోరగా వేయించుకుంటే సరిపోతుంది. అలాగే రెండు టేబుల్ స్పూన్ల వరకు నువ్వులని కూడా యాడ్ చేసుకొని చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకు కాస్త ఫ్రై అయిన తర్వాత అందులోకే ఒక టీ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఇలా వీటన్నింటినీ దోరగా వేయించుకున్న తర్వాత ఏదైనా ఒక చిన్న బౌల్లోకి తీసుకొని పూర్తిగా చల్లారే అంతవరకు పక్కన పెట్టేసుకోవాలన్నమాట. పూర్తిగా చల్లారిన తర్వాత మనకు పొడి కొట్టుకోవడానికి వీలుగా ఉంటుంది కదా. నేను ఇక్కడ గ్యాస్ ఆఫ్ చేసుకుంటున్నానండి. వీటన్నిటిని కూడా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను. ఇలా అన్నింటినీ బౌల్లోకి తీసుకున్న తర్వాత అదే ప్యాన్లో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోవాలండి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ కాస్త హీట్ ఎక్కిన తర్వాత పది పదిహేను పచ్చిమిర్చిని చిన్న ముక్కలుగా చుంచుకొని వేసుకోవాలండి. మనము పచ్చిమిర్చి ఎప్పుడైనా సరే చుంచుకొని వేయకుండా డైరెక్ట్గా వేస్తే పేలుతాయి అన్నమాట. అందుకే ఇలా చుంచుకొని వేసుకొని వీటిని చక్కగా గోలించుకోవాలండి. ఇవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత మనం ఇందాక వాష్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, ఆ సొరకాయ తొక్కల ముక్కలు మొత్తం కూడా అందులోకి వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూడండి, నేను వాటిని యాడ్ చేశాను. వీటిని కూడా చక్కగా కలుపుతూ మగ్గించుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ కలుపుతున్నాను కదా, ఇలా మగ్గుతూ మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇలా ఒక ఐదు నిమిషాలు మగ్గిన తర్వాత ఒకసారి మూత తీసుకొని కలుపుకొని చూసుకోవాలండి. మనకు ముక్కలు అనేది చక్కగా ఉడికిపోయాయా లేదా చూసుకోవాలి. మనకు చక్కగా ఫ్రై అవ్వాలన్నమాట.
అలాగే ఇది ఫ్రై అయ్యేలోపు నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆల్ అనే ఆప్షన్ మీద క్లిక్ చేయడం వల్ల నేను పెట్టే నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అంతే అండి. ఇలా మనము ముక్కలని చక్కగా మగ్గించుకున్న తర్వాత అందులోనే చిన్న నిమ్మపండు సైజ్ అంతా చింతపండుని యాడ్ చేసుకోవాలి. చింతపండు వేయడం వల్ల చట్నీకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇలా మనం వేసుకొని చక్కగా మగ్గించుకోవాలి. నేను ఇక్కడ చిన్న క్లిప్ మిస్ అయ్యానండి. పసుపు అనేది నేను ఇక్కడే యాడ్ చేసేది ఉండే, తర్వాత యాడ్ చేశాను. మీరు కావాలంటే ఇక్కడైనా కూడా యాడ్ చేసుకోవచ్చు అనమాట. ఇలా మొత్తం చక్కగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం అంతా కూడా ఫ్రై అయిన తర్వాత చివర్లో కొంచెం కొత్తిమీర వేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే మనకు ఇది రెడీ అయిపోయినట్టేనండి. చూడండి, ఇక్కడ కొత్తిమీర కూడా వేసుకొని చక్కగా ఫ్రై చేసుకోవాలన్నమాట. మీరు కొత్తిమీర ఇష్టం లేని వాళ్ళైతే స్కిప్ చేయొచ్చు అనమాట. ఇక్కడ ఇలా వేసిన తర్వాత మనం ముందుగా పట్టుకున్న పల్లీలు ఉన్నాయి కదండి, వాటిని చల్లారిపోయాయి కాబట్టి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఇక్కడ మిక్సీ పట్టి చూపిస్తాను చూడండి. ఇలా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా మిక్సీ పట్టిన తర్వాత మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న సొరకాయ తొక్కలు ఉన్నాయి కదా, వాటన్నింటినీ కూడా ఈ మిక్సీ బౌల్లోకి వేసుకోవాలన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా మిక్సీ బౌల్లోకి వేసుకున్న తర్వాత ఇలా మొత్తం అంతా కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మనకు రుచికి సరిపడినంత సాల్ట్ని ఇక్కడే యాడ్ చేస్తున్నానండి. మీరు కళ్ళు పైన వేసుకోవచ్చు, నేను ఇక్కడ సన్నుప్పు వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత నేను ఇందాకే చెప్పాను కదండి పసుపు వేయడం స్కిప్ చేశానని, ఇక్కడ పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. మీరైతే డైరెక్ట్ బాండీలోనే యాడ్ చేసుకోవడం చాలా మంచిదనమాట. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మనకు చట్నీ అయితే మిక్సీ పట్టుకుంటే రెడీ అయిపోయిందండి. మీరు కావాలి అనుకుంటే ఇందులోకి కొంచెం శనగపప్పు, మినప్పప్పు, ఎండుమిర్చి వేసుకొని పోపు కూడా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడైతే పోపు పెట్టట్లేదండి. ఎంతో కమ్మనైన సొరకాయ తొక్కల పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి టేస్ట్ చేయండి. ఇది రైస్లోకి కానీ చపాతీలోకి కానీ జొన్న రొట్టెకి కానీ చాలా బాగా సెట్ అవుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్టుంటే ఖచ్చితంగా లైక్ కొట్టి షేర్ చేసి కామెంట్ పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీకు ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అనుకుంటే మీకు ఎలాంటి రెసిపీస్ కావాలి అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మీకోసం నేను తప్పకుండా అలాంటి వంటలు చేయడానికి మీ ముందుకైతే వచ్చేస్తూ ఉంటాను. ఓకే అండి, ఇవాళ వీడియో ఇంతే. బాయ్ బాయ్. మళ్ళీ వీడియోలో మళ్ళీ కలుద్దాం.